ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో మహాకుంభమేళాలో ఏర్పాట్లు ఉధృతంగా సాగుతున్నాయి. ప్రయాగరాజ్లోని జాతర మైదానాల్లో వివిధ ఉత్పత్తులను విక్రయించే స్టాళ్లను వ్యాపారులు ఏర్పాటు చేస్తున్నారు. ప్రధానంగా పర్యావరణ అనుకూల వస్తువుల్ని అందుబాటులోకి తెచ్చారు.
ఈ నెల 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు 45 రోజుల పాటు సాగనున్న మహాకుంభమేళాకు ప్రయాగ్రాజ్ సిద్ధమవుతోంది. భక్తులకు సౌకర్యాలు, భద్రత కోసం ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తోంది. కుంభమేళాకు పెద్ద ఎత్తున భక్తులు తరలిరానుండటంతో జాతర మైదానాల్లో పెద్ద సంఖ్యలో దుకాణాలు, స్టాళ్లు ఏర్పాటయ్యాయి. అయితే ఈసారి పర్యావరణానికి హాని చేయని వస్తువులు పెద్ద ఎత్తున అందుబాటులోకి తెచ్చారు. పర్యావరణ అనుకూలమైన బ్యాగులు, టవల్స్, శాలువాలు, టోపీలు తదితరాలను వ్యాపారులు అమ్ముతున్నారు. మహాకుంభ లోగోతో ఆయా ఉత్పత్తులను అమ్ముతున్నారు. I love Prayagraj రాసి ఉన్న ప్రింటెడ్ బ్యాగులు, మహాకుంభ ప్రింటెడ్ టవల్స్ తదితరాలను అందుబాటులోకి తెచ్చారు. చార్ధామ్, మహాకుంభ థీమ్లతో అనేక రకాల వస్తువులను వ్యాపారులు విక్రయిస్తున్నారు. అన్ని వస్తువులను పర్యావరణానికి అనుకూలంగా సహజ రంగులతో తయారు చేసినట్లు దుకాణదారులు చెబుతున్నారు. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన హరజోలా స్వచ్ఛమేళా నినాదం మేరకు విక్రయాలు చేస్తున్నట్లు వ్యాపారులు చెప్పారు. మహాకుంభ ప్లాస్టిక్ రహితంగా ఉండాలని, భక్తులు కూడా ప్లాస్టిక్ రహిత బ్యాగులను మాత్రమే ఉపయోగించాలనేదే తమ లక్ష్యమని తెలిపారు. పర్యావరణానికి మేలు చేసే వస్తువులను కొనుగోలు చేసేందుకు సందర్శకులు కూడా ఆసక్తి చూపుతున్నట్లు వ్యాపారులు చెప్పారు.